అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే. మిఠాయి అంటే ఆలివ్.
నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. Andhra Pradesh ప్రభుత్వం కార్పొరేషన్ పదవులు, ముఖ్యంగా నామినేటెడ్ పోస్టులు భర్తీ చేసింది. ఇందులో ఒక ఈక్వేషన్ను పాటించింది. ఎక్కువగా బీసీలు, వెనుకబడిన వర్గాలకు ప్రాధాన్యం ఇచ్చింది. అలానే పార్టీని నమ్ముకుని, కూటమి పార్టీలను నమ్ముకున్నటువంటి నాయకులకే ప్రాధాన్యం ఇస్తూ ఈ నియామకాలు జరిగినాయి. అందులో కీలకమైనటువంటి నేత తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి సీనియర్ నాయకులు, ఆల్రెడీ గతంలో ఎమ్మెల్యేగా చేసి పొత్తుల భాగస్వామ్యంలో భాగంగా ప్రస్తుతం ఈ ఎలక్షన్స్లో 2024 ఎలక్షన్స్లో పోటీ చేయలేకపోయినటువంటి కేఎస్ జవహర్ గారికి ఎస్సీ కమిషన్ బాధ్యతల్ని అప్పగించారు. ఒకసారి ఆయనతో మాట్లాడదాం. నమస్తే జవహర్ గారు.
నమస్కారం అండి.
సార్, ఫస్ట్ కంగ్రాచులేషన్స్, మీకు కొత్త బాధ్యతలు అందుకోబోతున్నారు.
Thank you అండి.
సో ఎలా జరిగింది ఏంటి జర్నీ?
Thank you అండి.
ఎందుకంటే లాస్ట్ టైం గతంలో ఎలక్షన్స్ సందర్భంలో కూడా చాలా చర్చ జరిగింది మీ సీటు గురించి. మనం కూడా లైవ్ చేసాం వీటికి సంబంధించి.
అవును,
సో సీటు మిస్ అయింది ఈక్వేషన్స్లో భాగంగా, తగిన గౌరవం లభించిందా ఇప్పుడు ఈ నిర్ణయంతో?
ఈ నిర్ణయంతో గౌరవం లభించింది. దాంతో పాటుగా పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండాల్సినటువంటి పరిస్థితి కూడా వచ్చింది.
ఓకే,
ఎందుకంటే రాజ్యాంగబద్ధ పదవి ఇచ్చిన సందర్భంలో ఎప్పుడు ఈ కండువతో తిరిగేటటువంటి మనం ఇప్పుడు కండువ లేకుండా పార్టీలకు అతీతంగా పనిచేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. తప్పకుండా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా, ఈ ప్రభుత్వ లక్ష్యాలకు అనుగుణంగా పనిచేయడం జరుగుతుంది.
ఏంటి ఎస్సీ కమిషన్కి ప్రత్యేకమైనటువంటి బాధ్యతలు ఏముండొచ్చు? గతంతో పోలిస్తే చాలా వరకు ముఖ్యంగా కమిషన్స్ విషయాలకు వచ్చేసరికి కొద్దిగా రాజ్యాంగబద్ధమైనవి కాబట్టి వాటి విషయంలో కొంత మినహాయింపులు ఉండొచ్చు.
అంటే
బట్ కార్పొరేషన్స్కి వచ్చేసరికి చాలా విభజనలు ముక్కలు ముక్కలుగా జరిగిపోయినాయి. అనేక కులాలకి ఒక్కొక్క కులానికి ఒక కార్పొరేషన్ వచ్చేసింది గత ప్రభుత్వ హయాంలో. సో ఇప్పుడు నామినేటెడ్ పదవులు భర్తీ అనేది ఒక పెద్ద కసరత్తుగా చూడాలి. ఎలా జరిగింది అనుకుంటున్నారు మీ అభిప్రాయంతో?
ఈ వర్గీకరణ అంశం వచ్చిన తర్వాత ప్రధానంగా దళితులకు రావాల్సినటువంటి వాటాల విషయంలో చాలా స్పష్టమైన వైఖరితో తెలుగుదేశం పార్టీ 2004కు ముందు చేసినటువంటి సందర్భం ఉంది. ఆ సందర్భంలోనే ఇప్పుడు కూడా ఏదైతే జగన్మోహన్ రెడ్డి చేయనివ్వండి, ఎవరు చేసినా కానీ మాది కార్పొరేషన్, మాల కార్పొరేషన్ ఏర్పాటు జరిగింది. దాంతో పాటుగా ఈరోజు బిగ్ టాస్క్ ఏంటంటే P4 విధానం అనేది దళితుల అభివృద్ధి సంక్షేమాన్ని ఏ విధంగా చేయాలనే దాని మీదే పెద్ద టాస్క్ అనేది మా ముందుంది. దాన్ని నెరవేర్చడానికి మేము ప్రయత్నం చేయడం జరుగుద్ది. దాంతోపాటు సామాజిక న్యాయం దిశగా ఈ మీరు చెప్పినటువంటి అంశాలు జరిగాయి. దాంతోపాటు ఆత్మగౌరవం, అభివృద్ధి ఇవన్నీ కూడా చేయాల్సినటువంటి అవసరాలు ఉన్నాయి. ఈరోజు సంక్షేమం ఒకటే కాకుండా అభివృద్ధి జరగాలి, అభివృద్ధితో పాటు ఆత్మగౌరవం పెరగాలి. దళితులు ఎవరి మీద ఆధారపడకుండా స్వయం సంసిద్ధులు కావాలి. దాంతోపాటు సమసమాజ నిర్మాణం జరగాలనేది చంద్రబాబు నాయుడు గారి కోరిక. ఆ కోరికలో భాగంగా సీనియర్ అయినప్పటికీ కూడా నన్ను ఈ బాధ్యత అప్పచెప్పిన ఉద్దేశం దళితుల అభివృద్ధి సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని చేశారు.
ఎస్సీ వర్గీకరణ తర్వాత రాష్ట్రంలో కావచ్చు, దేశవ్యాప్తంగా central government, supreme court clearance ఇచ్చింది కాబట్టి దాని మీద పెద్ద చర్చ అవసరం లేదు. తర్వాత పరిణామాల్లో ఇప్పుడు మీరు మొదటిసారిగా ఈ ఛార్జ్ తీసుకుంటున్నట్టు ఎస్సీ కమిషన్కి సంబంధించి, సో ఎలాంటి టాస్క్లు ఉంటాయి? అందరినీ కలుపుకుని వెళ్ళేటువంటి విషయంలో వచ్చేటువంటి కొత్త సమస్యలు ఎలా ఉండొచ్చు?
తప్పకుండా. ఇప్పుడు ఎందుకంటే పార్టీ సీనియర్ గా నాకు పర్టికులర్ గా ఒక క్యాస్ట్ కి పరిమితమైనటువంటి వ్యక్తిగా కాకుండా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అణగారిన వర్గాలకి నాయకత్వం వహించినటువంటి పరిస్థితులు ఉన్న సందర్భంలో ఈ అణగారిన వర్గాల్లో ఏదైతే ఉందో వాళ్ళ అభివృద్ధిని ఏ విధంగా తీసుకెళ్లాలనే దాని మీద స్పష్టంగా నాకు ఒక వైఖరి ఉంది. ఆ వైఖరితో పాటు చంద్రబాబు నాయుడు గారి ఆలోచనలు కానీ కూటమి ప్రభుత్వ ఆలోచనలు కానీ దానికి అనుగుణంగా ఏ విధంగా చేయాలనేది, అంతేకాకుండా గతంలో జరిగినటువంటి అట్రాసిటీస్ కానీ లేకపోతే మర్డర్స్ కానీ అత్యాచారాలు కానీ హత్యలు కానీ దళితులకు సంబంధించిన వాటిలో పర్టికులర్ గా పాకెట్ వైజ్ గా దాన్ని సమీక్షించడం, దాన్ని అడ్రస్ చేయడం, దాన్ని ఏ విధంగా చేయాలనే దాని మీద నాకు స్పష్టమైన వైఖరి ఉంది. ఎందుకంటే ప్రజా ఉద్యమాల నుంచి వచ్చినటువంటి వ్యక్తులుగా ఉపాధ్యాయ ఉద్యమంలో కానీ అంతకుముందు మా తల్లిదండ్రులు స్వతంత్ర సమరయోధులుగా ఉండటం వల్ల ఇవన్నీ కూడా జరిగిన సందర్భంలో ఖచ్చితంగా మాకు ఒక వైఖరి ఉంది. ఆ వైఖరి ప్రకారం ముందుకు వెళ్తాం.
సో మీరు ఇప్పుడు వైఖరి గురించి మాట్లాడితే అందరూ రెడ్ బుక్ గురించి మాట్లాడుతున్నారు, రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తున్నారని చెప్పాను. అంటే
రెడ్ బుక్ రాజ్యాంగం దొంగలకి, దోపిడీదారులకి, లేకపోతే ఎవరైతే గతంలో ఈ రాష్ట్రంలో జరిగినటువంటి అనేకమైనటువంటి అపచారాలకు కారణమైన వాళ్ళకు భయం అవుద్ది. కామన్ గా ప్రజలకు ఎవరికి కూడా ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు రెడ్ బుక్ రాజ్యాంగం నడవట్లే, వీళ్ళు దొంగతనం చేశారా లేకపోతే వీళ్ళు అక్రమంగా ఆర్జించారా, కబ్జాలు జరిగాయా, వీటి మీద దృష్టి ఉంటుంది తప్ప రెడ్ బుక్ అనేది ప్రత్యేకంగా అదేం రాజ్యాంగం కాదు. రెడ్ బుక్ నోటెడ్ పాయింట్సే ఉంటాయి తప్ప రెడ్ బుక్ అమలు చేసేది ఉండదు. దానిలో ఎవరైతే అక్రమాలు చేశారో వాళ్ళ పేర్లు నోట్ చేసుకుంటారు గుర్తు కోసం. దాన్ని విపరీత అర్థాలు తీసేదో రెడ్ బుక్ రాజ్యాంగం అనే విధంగా పోవటం కన్నా అంబేద్కర్ రాజ్యాంగం ఈ రాష్ట్రంలో అమలవుతుంది, సమసమాజ నిర్మాణం జరగాల్సి ఉంది, దాంతో పాటుగా వివక్షత లేని రాజ్యం కావాలి. దాన్ని మేము స్పష్టమైన ఒక వైఖరితోనే ముందుకు వెళ్తాం.
కానీ అంటే ఒకటే, ఈ ఇష్యూస్ విషయంలో ముఖ్యంగా దళితులకు సంబంధించి శిరోముండనం కేసుల దగ్గర నుంచి ఎమ్మెల్సీ అనంతబాబు ఆధ్వర్యంలో జరిగినటువంటి ఒక హత్యోదంతం వరకు, ఎందుకంటే ఆ కేసులో ఆయన ఆల్రెడీ జైలుకి వెళ్ళి కూడా వచ్చారు కాబట్టి చాలా అంశాలు ఉన్నాయి. వీటన్నిటినీ మళ్ళీ తిరగదోడేటువంటి అవకాశం ఉంటుందా?
ఇప్పుడు అనంతబాబు సంబంధించినటువంటి అంశంలో ఆల్రెడీ ఒక లాయర్ని అలాట్ చేశారు. ఆ లాయర్ కూడా ప్రత్యేకంగా చెప్పడం, తిరగదోటం ఏముండదు, కంటిన్యూస్ ప్రాసెస్ లోనే ఇన్కార్పొరేట్ అయ్యేటటువంటి అంశాలు ఉంటాయి. దానిలో ఏ విధంగా తెలియజేయాలనేది
అంటే మీరు ఏం చేసినా అది కక్ష సాధింపు అంటున్నారు కదా, ఏం చేసినా కక్ష సాధింపు అంటున్నారా?
ఇప్పుడు కక్ష సాధింపు అనేది ఒక అస్త్రం వాళ్ళకి.
ఓకే,
జరిగిందా లేదా వాస్తవమా కాదనేది మాకు అవసరం. జరిగిన దానికి చట్టం ప్రకారం చట్టం తన పని తాను చేసుకోవాలనేది అందరూ అనుకునేదే. దానిలో ఎక్కడా కూడా మీరు కానీ ఎవరు కానీ కక్ష సాధింపు అని ఏ విధంగా అంటారు? నిన్న ఉదాహరణ చూసాం, ఇంకా రజనీ గారి ఇష్యూలో చూసాము.
అవును.
ఎవరైతే అక్యూజ్డ్ ఉన్నారో వాళ్ళని తీసుకువెళ్ళడానికి సహకరించాల్సిన పరిస్థితి ఉంది. సహకరించకుండా కక్ష సాధింపు అంటే ఎలాగా? వితౌట్ ఎఫ్ఐఆర్ కానీ వితౌట్ నోటీస్ కానీ ఎవరినన్నా అరెస్ట్ చేసి దారిని పోయి తీసుకెళ్ళిపోతే అది కక్ష సాధింపు. లేదంటే చంద్రయ్యని మర్డర్ చేసినట్టు ఎవరినన్నా చేస్తే అది కక్ష సాధింపు. చంద్రయ్యని మర్డర్ చేసిన వాళ్ళ దానికే ఈ రోజు కూడా ఎటువంటి మర్డర్లు కానీ లేకపోతే ఇంకోటి కానీ చంద్రబాబు నాయుడు గారు ఎంకరేజ్ చేయలే. దాన్ని అర్థం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది.
కానీ ఇంకొక విషయం అండి, ఇప్పుడు మీకు ఇచ్చినటువంటి టాస్క్ విషయంలో రాజ్యాంగబద్ధమైనటువంటి పదవి కాబట్టి మిగతా కార్పొరేషన్స్కి సంబంధించినటువంటి నియామకాలపైన ఎలాంటి ఈక్వేషన్స్ని అమలు చేశారు? ముఖ్యంగా మూడు పార్టీల ఈక్వేషన్ విషయంలోనే చాలామంది ఆశావహులు ఉన్నారు, అవకాశాలు తక్కువ ఉన్నాయి అనేటువంటి అంశం ఉంది. మీరు ఏ విధంగా చూస్తారు ఈ మొత్తం కేటాయింపులకు సంబంధించి?
ఇప్పుడు తప్పకుండా కష్టపడ్డ వాళ్ళకి ఫలితం ఉంటుంది. గతంలో ఎవరైతే గత ప్రభుత్వంలో ఇబ్బంది పడ్డారో వాళ్ళందరికీ సముచిత స్థానం ఇచ్చే దానిలో భాగంగానే ఈరోజు అమరావతి జేఏసీలో కూడా వాళ్ళు న్యూట్రల్స్ అయినప్పుడు రెండు ప్రధానమైనటువంటి పోస్టులు ఇచ్చినటువంటి పరిస్థితి.
అవును,
రాబోయే రోజుల్లో కూడా కూటమి ఏదైతే ఉందో రేషియో ప్రకారం వెళ్తాం తప్ప ఎక్కడా కూడా డీవియేట్ అయ్యేది లేదు. ఈ కూటమి మరో 30 సంవత్సరాలు ఉండాలని మేము కోరుకుంటున్నాం, ప్రజలు కూడా కోరుకుంటున్నారు.
రైట్. ఎప్పుడు ఛార్జ్ తీసుకుంటున్నారు? మొత్తం జీవో ఎప్పుడు రిలీజ్ అవుతుంది? ఎక్స్పెక్టేషన్స్ ఏంటి?
ఇంకా వారం 10 రోజులు అనుకుంటున్నామండి, తప్పకుండా చేస్తాం. ఈ రాష్ట్రంలో ఒక నూతన వరవడి ఖచ్చితంగా తీసుకురావడం జరుగుద్ది.
Right, thank you Jawahar గారు, all the best.
Thank you అండి. Thank you అండి.
Thank you. ఇది జవహర్ గారి అభిప్రాయం. ఎస్సీ కమిషన్ బాధ్యతలు తీసుకోబోతున్నారు. ఆంధ్రప్రదేశ్లో వర్గీకరణ అమలవుతున్నటువంటి సందర్భంలో బాధ్యత తీసుకున్నటువంటి మొదటి ఎస్సీ కమిషన్ చైర్మన్గా ఆయన్ని చూడాల్సి ఉంటుంది. ఇక రాజ్యాంగపరమైనటువంటి అంశాలను అమలు చేసేటువంటి క్రమంలో గతంలో జరిగినటువంటి తప్పిదాలను ఖచ్చితంగా సరిచేస్తామని చెప్పని జవహర్ గారు చెప్తున్నారు. ప్రత్యేకంగా అణగారిన వర్గాల్ని అభ్యున్నతి దిశగా నడిపించేటువంటి క్రమంలో P4 విధానాన్ని ప్రభుత్వం ఒక ప్రత్యేక ఎజెండాగా తీసుకుంది. దాన్ని అమలు చేయడంలో ఎస్సీ కమిషన్ కీలక పాత్ర పోషిస్తుందని విశ్లేషిస్తున్నారు. ఇది స్పెషల్ డిస్కషన్. Keep watching.